Nellore ఎంపీ Vemireddy Prabhakar Reddy దంపతులు prime nine news channel calendar ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్లో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు.
గ్రౌండ్ రియాలిటీలు చేస్తే బాగలే, ఎంపీ వాల్యూ ఏంది? అంతేనా?
కోవూరు ప్రోటోకాల్ ప్రకారం మీరు
అందరు ఇక్కడే ఉంటారు. మీరు ఉదయం వచ్చారు. ఇందాక ఆ ప్రోగ్రామ్ కాడ మళ్ళీ జాన్ గారు మీదే మీదే సార్ ఫ్రంట్ పేజ్
ఫ్రంట్ మందే.
సార్. ఒక్కొక్కరికి ఇచ్చారు సార్.
ఇంకెవరన్నా రవణమ్మా డిమాండ్లో ఉన్నట్టు
మన జనవరి ఫస్ట్ పేజ్ అని చూడమ్మా మేడం. జనవరి ఫస్ట్
పిలిచి చూడు,
కొంచెం బ్యాక్ వచ్చి అన్నా, కొద్ది బ్యాక్ రా, బ్యాక్ వచ్చింది మీరు మీరు బ్యాక్ వచ్చి ఇటు వెనక్కి వచ్చేసి
కారు ముందు ఎనీబడి ఇంకెవరున్నారు? పట్టుకోండి పట్టుకోండి అందరు.
మీరు ఒకటి పట్టుకోండి సార్. మేడం ఒక్క సెకండ్ మేడం, అయితే ఒక్క సెకండ్ కొంచెం వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా అన్న, కొద్దిగా బ్యాక్ పెట్టన్నా
ప్రైమ్ నైన్ సిబ్బందికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ప్రైమ్ నైన్ ద్వారా నా శుభాకాంక్షలు. రాష్ట్రం అంతా కూడా ప్రైమ్ నైన్ ద్వారా నా శుభాకాంక్షలు.
Madam. Okay madam.
Prime nine సిబ్బందికి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.